భారత్ పొరుగున ఉన్న బంగ్లాదేశ్, పాకిస్తాన్లతో పాటు చైనాతో భారత్ సరిహద్దు ఘర్షణలను, చొరబాట్లను, సీమాంతర ఉగ్రవాద సమస్యలను ఎదుర్కొంటున్నది చాలా రోజుల నుంచి. రాబోయే రోజుల్లో ఏ క్షణమైనా యుద్ధం ముంచుకు రావచ్చనే అంచనాలు కూడా మనకు వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో యుద్ధ రంగాన్ని ఆధునీకరించే పనిలో పడింది భారత ప్రభుత్వం. ముఖ్యంగా డ్రోన్ వార్ఫేర్లో భారత బలగాలు ఇంకా అవసరమైన రీతిలో పట్టు సాధించలే. అందుకే అత్యాధునిక వార్ డ్రోన్ పరిశోధనా కేంద్రం ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్టు మనకు తెలుస్తున్నది. ప్రస్తుతం భారత రక్షణ శాఖ పరిధిలోని యుద్ధ శిక్షణ కేంద్రాలు ఏందో ఒకసారి మనం చూద్దాం. వాటి విస్తీర్ణం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే నేను చిన్న చిన్న అని చెప్పినా కదా. పూణేలోని ఖడక్వస్లాలో నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఉన్నది. దీన్ని 1954లో నిర్మించారు. దీని విస్తీర్ణం 7015 ఎకరాలు మాత్రమే. ఇది త్రివిధ దళాలకు శిక్షణ ఇచ్చేందుకు ఉద్దేశించి నిర్మించారు. అయితే స్వాతంత్రం వచ్చిన 6 ఏళ్లకు నిర్మించింది కావడంతో నాటి ఉద్దేశాలు ప్రస్తుతం మారిన యుద్ధరంగానికి చాలా తేడా ఉంటుంది. అంతేకాకుండా త్రివిధ దళాలకు ఒకే చోట శిక్షణ ఉండటంతో అనేక సమస్యలు అక్కడ వస్తూ ఉంటాయి. భారత రక్షణ శాఖ చాలా కాలం క్రితమే గుర్తించింది కూడా. ఇది ఎక్కడో అతిపెద్ద శిక్షణ కేంద్రం. ఇక రెండోది మధ్యప్రదేశ్లోని మహోలీలోని ఆర్మీ వార్ కాలేజ్. ఆర్మీ కాలేజ్ని 1971లో ఏర్పాటు చేశారు. దీని విస్తీర్ణం 533 ఎకరాలు మాత్రమే, అంటే 2 కిలోమీటర్ల పైచిలుకు మాత్రమే అని చెప్పాలి. యుద్ధ శిక్షణ, ఎత్తుగడల పరిశోధన, వర్తమాన సైనిక రంగాల అధ్యయనం ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేశారు. అయితే దీని వైశాల్యం చాలా పరిమితమైంది. అంతేకాకుండా వీటిని నిర్మించిన తర్వాత నగరాల విస్తరణ వల్ల చుట్టుపక్కల జనావాసాలు ఏర్పడటంతో యుద్ధ శిక్షణకు ఆటంకంగా మారుతుంది. అప్పుడప్పుడు మనం చెప్తా ఉంటాం, అక్కడ నుంచి బుల్లెట్లు వచ్చి బయట పడతా ఉంటాయని.